Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిలో నా ప్రవర్తన న్యాయమని రుజువు పరతును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో దేవుని యొక్క భక్తుడికి ఉన్నటువంటి విశ్వాసము ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించండి. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న కష్టం వస్తేనే దేవునిని విడిచిపెట్టేటువంటి వారు, చిన్న నష్టం వస్తేనే ప్రార్థన మానివేసేటువంటి వారు అనేక మంది అయిపోతూ ఉన్నారు ఈ రోజుల్లో. కానీ నిజమైనటువంటి భక్తుడు అంటున్నటువంటి మాట చూసారా? ప్రియ దేవుని బిడ్డారా, నన్ను ఒకవేళ ఆయన చంపినా సరే నేను ఆయన కొరకే కనిపెట్టుకొని ఉంటాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఎంత గొప్ప విశ్వాసం. నేను ఆయన సన్నిధిలో నా ప్రవర్తన న్యాయమని నేను రుజువుపరుస్తాను అంటున్నాడు. ఎంత కాన్ఫిడెంట్ ఆయనకి, యోబు గారికి. ప్రియ దేవుని బిడ్డారా, మరి దేవుడిస్తున్నటువంటి వాగ్దానములు పొందుకోవాలి అని అంటే అంత కాన్ఫిడెంట్గా మన ప్రవర్తన కరెక్ట్గా ఉంది అని రుజువుపరుచుకోగలమా? ప్రియ దేవుని బిడ్డారా, ఆలోచించండి. ఇక్కడ మనుషుల ఎదుట ఏదో నీతిమంతులుగానే ఉండొచ్చు, కానీ ఒక దినము రాబోచు ఉంది, ఆయన సన్నిధిలో మన ప్రవర్తన అంతా కూడా అక్కడ సినిమా వేసి చూపిస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, సో దయతో జ్ఞాపకం చేసుకోండి, దేవుడిస్తున్నటువంటి ఈరోజు వాగ్దానం ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డ? నీవు ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లయితే యోబు గారి జీవితములో చేసినటువంటి గొప్ప కార్యాలు ఇప్పుడు కూడా నీ జీవితములో చెయ్యగలిగినటువంటి సమర్థుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నావా నిజముగా? ఆయన ఏది చేసినా నేను ప్రార్థన విడిచిపెట్టను, ఆయన్ను యథార్థతను విడిచిపెట్టను, ఆయన కొరకు నేను బ్రతుకుతాను అనేటువంటి విశ్వాసం నీలో ఉందా ప్రియ దేవుని బిడ్డ? ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, భయంకరమైన సాతాను శోధనలు కలిగినా నీ ప్రవర్తన మార్చుకోకుండా యథార్థమైన, పరిశుద్ధమైన, పవిత్రమైనటువంటి ప్రవర్తన నీవు జీవించగలవా?
ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ, నిజముగా అటువంటి జీవితం నేను జీవిస్తాను, నా ప్రభు ఎదుట నేను రుజువుపరుచుకుంటాను, నేను అడుగుతాను ఆయన అనేటువంటి ధైర్యం నీలో ఉంటే, నిన్ను ఆయన కోసం నువ్వు కనిపెట్టుకుని ఉంటే నిన్ను మించినటువంటి వారు ఎవరు లేరు ప్రియ దేవుని బిడ్డ. నీకంటే గొప్పవారు ఎవరు కూడా లేరు ఈ లోకంలో. జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకో. ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండు. మొత్తం లాస్ అయిపోయాడు యోబు గారు, బిడ్డలు చనిపోయారు, ఆస్తి పోయింది, గొర్రెలు పోయాయి, మేకలు పోయాయి, గుర్రాలు పోయాయి, అన్ని సమస్తము పనివారు పోయారు, అందరూ ఆరోగ్యం పోయింది. ప్రియ దేవుని బిడ్డ, భయంకరమైన పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన అంటున్నటువంటి మాట చూడండి, ఆయనను చంపినా పర్వాలేదు, ఆయన కోసం కనిపెట్టుకొని ఉన్నాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అంత గొప్ప విశ్వాసములోనికి నీవు వచ్చినట్లయితే ఆయన గొప్ప రెండింతల దీవెనలో నీకు దయచేయగలిగిన శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రవర్తన కరెక్ట్గా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, దేవుని బిడ్డలకు తగినటువంటి ప్రవర్తన, దేవునికి తగినటువంటి ప్రవర్తన నీలో ఉన్నట్లయితే, రుజువుపరుచుకున్నట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తానని, వినువని విడువని ఎడబాయని దేవుడని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. దేవుడి లేఖనం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఏ సమస్య ఉన్నా సరే, మరణము దగ్గరకు వచ్చినా సరే భయపడకండి, దేవుడు తప్పించగల సమర్థుడు. ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన స్థిరమైన మనస్సుతో, స్థిరమైన గట్టి విశ్వాసముతో మీరే ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మీ కొరకు కనిపెట్టుకుని ఉండేటువంటి మంచి మనస్సును బిడ్డలకు దయచేయండి నాయన. మంచి ప్రవర్తనతో ఈ బిడ్డలు జీవించి ఆశీర్వదించబడుటకు సహాయము చేయండి నాయన. మీరే కృపను చూపండి ప్రభువా. అయ్యా, వారి ప్రవర్తనను బట్టి నాయన మీ నామం మహిమ పొందాలి ప్రభువా, మీ నామం ఘనపరచబడాలి నాయన. మీరే మీ బిడ్డలకు సత్ప్రవర్తనను దయచేసి ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.